అందరికీ నమస్కారం.
ఈ ద్వాదశ రాసులు ఈ నాలుగు రాసుల వారిని శివుని యొక్క అంశగా చెప్పవచ్చు. ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శివుడు ప్రతి ఒక్క భక్తునిపై ఎక్కువ శ్రద్ధను తీసుకుంటాడు. అంతేకాక శివుడికి తన భక్తులందరూ కూడా ప్రీతికరమైన వారి. తన భక్తులు ప్రేమతో ఏది సమర్పించినా దానిని స్వీకరిస్తాడు. అయితే ఇప్పుడు చెప్పుపోయి ఈ నాలుగు రాసుల వారిలో ఉన్నటువంటి ప్రత్యేకమైన లక్షణాలు అలాగే దారిలో ఉన్నటువంటి మంచితనమే శివుడికి ఎంతగానో నచ్చుతుంది. అందుకే శివుడికి ఈ నాలుగు రాసుల వారంటే ఎంతో ప్రత్యేకంగా చెప్పవచ్చు. అన్నింటికంటే ముఖ్యంగా తన యొక్క ప్రత్యేకమైన కృపను ఈ నాలుగు రాసుల వారిపై ఎప్పుడు కూడా ఉంచుతాడు. వీరికి ఎప్పుడూ తన ఆశీర్వాదాన్ని అందిస్తూ రక్షణగా ఉంటాడు. అలాగే పరమశివుడు తనను భక్తిశ్రద్ధలతో కొలిచిన వారికి సులువుగాని లొంగిపోతాడు. ప్రతి ఒక్కరి కోరికను కూడా శంకరుడు తీరుస్తాడు. మరి ఆ నాలుగు రాసులవారు ఎవరో శివునికి ఎంతో ప్రీతికరమైన సోమవారం నాడు ఏం చేయాలో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఒకవేళ భగవంతుడు శివుడి మీకు మీకు ఇష్టమైతే చేసి కామెంట్ బాక్స్ ఓం నమశివాయ అని ఒకసారి కామెంట్ చేయండి. భగవంతుడు శివుడు గురించి ఒక లైక్ ఖచ్చితంగా కొట్టండి. దీనివల్ల ఆ పరమశివుడి ఆశీర్వాదం మీకు లభిస్తుంది. కన్యారాశి చాలా సున్నితమైన మనసు కలిగినటువంటి వ్యక్తులు. మీరు తమ మనసులో ఏది దాచుకోరు. అలాగే అది ఏదైనా సరే ప్రతి ఒక్కరితో కూడా పంచుకుంటారు. ఎక్కువ మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. అలాగే వీరి యొక్క మనసు చాలా విశాలమైనది. సహాయం అడిగిన సంబంధించిన విషయాలు మీరు చేసిన దానిగా గొప్పగా చెప్పుకోవడం కాని వీరికి అస్సలు ఇష్టముండదు. అలాగే ఇతరులను త్వరగా నమ్మకపోయినా ఇతరులను నమ్మి మోసపోతారు. ముఖ్యంగా వీరి కాని ఎలాంటి సమస్య వచ్చినా సరే ఒంటరిగానే వీరు పోరాడతారు తప్ప వేరొకరి సహాయాన్ని అంత త్వరగా అడగరు. అలాగే వీరు ప్రతి విషయంలోనూ నిజాయితీగా ఉంటారు. వీరి భాగస్వామి దగ్గర మీరు ఏ విషయాన్ని కూడా దాచిపెట్టరు. అన్ని విషయాలను షేర్ చేసుకుంటారు. భక్తిభావం కలిగినటువంటి వ్యక్తులు ఇంకా దైవం పట్ల భక్తిశ్రద్ధలను కలిగి ఉంటారు. మీరు దానధర్మాలను కూడా ఎక్కువగా చేస్తుంటారు. మీరు సంప్రదాయాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అందుకే కన్యారాశి వారంటే శివుడికి మక్కువ ఎక్కువ. అందుకే కన్యారాశి వారిపై శివుని కృప ఎక్కువగా ఉంటుంది. అనగా కొన్ని పరీక్షలను ఎదురుదెబ్బలను తగిలిస్తాడు. అయితే అది వారి యొక్క ఎదుగుదల కోసం, అలాగే వారి జీవితంలో మరింత మెరుగ్గా మరింత శక్తివంతమైన వ్యక్తులుగా ఎదగడం కోసం మాత్రమే కన్యారాశి వారి పట్ల శివుడు ఆ విధంగా ప్రవర్తిస్తాడు. సోమవారం రోజున శివుడికి అభిషేకం చేయటం మంచిది. ముఖ్యంగా సోమవారం జాతకంలో ఉన్నటువంటి అడ్డంకులు అలాగే ప్రతికూలమైనటువంటి పరిస్థితులన్నీ తొలగిపోతాయి. కర్కాటక రాశి కర్కాటక రాశికి చెందినవారు హిందూ సంస్కృతి సంప్రదాయాలను ఎక్కువగా పాటిస్తారు. మరియు సంస్కృతి సాంప్రదాయాల పట్ల ఎక్కువ విజేతను కలిగి ఉంటారు. అలాగే మన సంస్కృతి సాంప్రదాయాలు కలిగి ఉంటారు. ఈ కారణం వల్లనే కర్కాటక రాశి వారికి దైవం పట్ల ఎక్కువ శ్రద్ధ, నమ్మకం అనేది ఉంటాయి.
అలాగే వీరు సరైన మార్గంలో వెళ్ళాలి అనుకుంటారు. అది ఎంత కష్టమైనా సరే మీరు సరైన మార్గంలో వెళ్ళాలి అనుకుంటారు తప్ప అడ్డదారులు లాంటివి వీరికి అస్సలు నచ్చదు. మీరు ఏ పని చేసినా కాని దానికి తగిన ఫలితాన్ని అస్సలు ఆశించరు. ముఖ్యంగా మీరు ఫలితాన్ని ఆశించి విజయాన్ని, అలాగే మీరు సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. మరియు వీరు అమాయకంగా ఉండటం వల్ల ప్రతి ఒక్కరూ ఏదో ఒక విషయంలో వీరిని ఉపయోగించుకోవాలి అని చూస్తూ ఉంటారు. అలాగే మీరు ఆలోచనలు ఎప్పుడు కూడా మీరు స్నేహితులు వీరి కుటుంబ సభ్యుల చుట్టూనే ఉంటాయి. వీరి కుటుంబ సభ్యులపైన మీరు కొద్దిగా అతి జాగ్రత్తగా ఉంటారు. అలాగే ఎవరైనా వీరిని సహాయం అడిగితే చాలు మీరు చేయగలిగినంత సహాయాన్ని మీరు చేస్తారు. అలాగే ఎవరిని నొప్పించకుండా మీరు తమ పనులను పూర్తి చేసుకుంటారు. ఈ రాశివారు చాలా మంచి వ్యక్తులుగా పేరు తెచ్చుకుంటారు. వీరికి దాదాపు అన్ని విషయాలపైన పట్టు ఉంటుంది. ఏ విషయం గురించి మనం అడిగినా సరే చెప్పగలరు కూడా. అదేవిధంగా చాలా అరుదైన విషయాలు కూడా వీరికి తెలుస్తాయి. ముఖ్యంగా మీరు యొక్క తెలివితేటలు మరియు వీరి యొక్క చురుకుతనం కారణంగా మీరు నలుగురి మధ్యలో ప్రత్యేక గుర్తింపును తెచ్చుకుంటారు. అయితే వీరి ఇష్టాలు తెలివితేటలు ఎప్పుడు ప్రదర్శించని కారణంగా వీరు చూడటానికి చాలా సాధారణంగా కనబడతారు. అలాగే వీరికి ఏమి ఆలోచనలు వస్తాయిలే అనే విధంగా మీరు ఉంటారు. కాని వీరితో ఒకసారి స్నేహపూర్వకంగా మాట్లాడితే చాలు వీరి యొక్క స్థితి, వీరి తెలివితేటలు ఇంకా వీరి యొక్క స్వభావం మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా మీరు స్నేహితుల కోసం వీరి కుటుంబ సభ్యులకు ఉండాలని కోరుకుంటారు. వీరు ఒకసారి ఏదైనా మాట ఇస్తే మాత్రం జీవితాంతం వరకు ఆ మాటకు కట్టుబడి ఉంటారు. అలాగే ఈ రాశివారు ఏ విషయంలో కూడా అసలు ఆందోళన చెందరు. ముఖ్యంగా సాధారణ వ్యక్తులు ఆందోళన చెందేటటువంటి, భయపడేటటువంటి విషయాలకు సంబంధించి కూడా మీరు పట్టించుకోకుండానే ఉంటారు. అదేవిధంగా వీరు వీరి జీవితంలో ఏదైనా కోల్పోవాల్సి వస్తే దానికి సంబంధించిన విషయాన్ని మీరు మీరు జీవితాంతం వరకు కూడా అసలు మర్చిపోరు. ఆధ్యాత్మిక జ్ఞానం కలిగినటువంటి వ్యక్తులు, అలాగే దైవం పట్ల భక్తి కలిగినటువంటి వ్యక్తులు. అందుకే శివుడు ఎప్పుడు కూడా తన దయను కర్కాటక రాశివారిపైన ఉంచుతాడు. అలాగే ఈ కర్కాటక రాశివారు ఎప్పుడూ ఎవ్వరూ ఏ అవసరంలో ఉన్నా సరే, ఎలాంటి ఆపదలో ఉన్నా సరే సహాయం చేయడానికి ముందుంటారు. శివుడికి కర్కాటక రాశివారంటే అత్యంత ప్రీతి. అయితే కర్కాటక రాశివారు సోమవారం రోజున ఆవుకి ఏదైనా ఆహారం పెట్టడం, ఇంకా వీలుంటే ఆవుకి చేయగలిగేటువంటి సేవలు చేయడం ఎంతో మంచిది. అంటే ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి గుడిలో కనుక ఉంటే ఆ గోశాలలో ఆవుల పోషణకు సంబంధించి వారం లేదా నెల లేదా ఒక రోజుకు సంబంధించి అయినా సరే బాధ్యతలు తీసుకోవడం ఎంతో మంచిది. వీలుంటే మీకు తోచినటువంటి సేవలు చేయడం చాలా మంచిది. ఈ విధంగా చేస్తే శివుడికి ప్రీతిపాత్రలు అవుతారు. ఎప్పుడు కూడా భగవత్ నామస్మరణ చేస్తూ ఉంటారు. భగవంతునిపై వీరికి భక్తి ఎక్కువగా ఉంటుంది.
అలాగే ప్రతిరోజు కూడా వీరు దేవుని పూజిస్తారు. ఒకవేళ వీరికి దైవాన్ని పూజించేటటువంటి అవకాశం లేని రోజు వారు ఇష్టపడేటటువంటి వ్యక్తులతో లేదా వారి కుటుంబ సభ్యులతో అయినా సరే ఖచ్చితంగా పూజలు చేస్తారు తప్ప భగవంతుని ఏ విషయంలో కూడా అసలు నిర్లక్ష్యం చేయరు. మీరు సంస్కృతి సాంప్రదాయాలకు ఎక్కువ విలువని ఇస్తారు. అలాగే ప్రతి పండుగను చాలా చక్కగా మేము బద్దంగా చేసుకోవాలని అనుకుంటారు. ముఖ్యంగా వీరికి పండుగలు అన్న ఆచార వ్యవహారాలను చాలా ఇష్టం. అలాగే పుణ్యక్షేత్రాలను దర్శించుకోవడానికి ఎక్కువ ప్రయాణాలు చేస్తూ ఉంటారు. అలాగే సమయంలో పాలనకు సంబంధించి మీరు ముందుగానే టైం టేబుల్ పెట్టుకుంటారు. ప్రతి పనికి సంబంధించి కూడా కొన్ని నియమాలను, హద్దులను మీరు ఏర్పరచుకుంటారు. ఇంకా ప్రతి పనికి ఆలోచనల ప్రకారం మాత్రమే వెళతారు. అలాగే వీరి కుటుంబ సభ్యులకు సంస్కృతి సాంప్రదాయాలకు వీరు ఎప్పుడు విధేయులు అయి ఉంటారు. అలాగే వీరు స్నేహితులతో ఎప్పుడు కూడా దురుసుగా ప్రవర్తించరు, చాలా నిజాయితీగా ఉంటారు. అలాగే భగవంతుడు అంతట ఉన్నాడు అనేటటువంటి గట్టి నమ్మకాన్ని కలిగి ఉంటారు. మీరు నిరంతరం భగవత్ నామస్మరణలో ఉంటారు. అలాగే మనం చేసే ప్రతి చెడు పనికి కూడా భగవంతుని శిక్షిస్తాడు అని గట్టి నమ్మకాన్ని కలిగి ఉంటారు. అందుకే శివుడికి ఈ రాశివారు అంటే కూడా ఎక్కువ ప్రీతి. కావున ఈ రాజకీయ చెందినవారు సోమవారం రోజున నిజంగా ఆకలితో ఉన్నటువంటి నిజమైన పేదవారికి కనీసం ఒక్క పూట అయినా సరే అన్నదానాన్ని చేయటం ఎంతో మంచిది. అలాంటి పని చేస్తే శివుడు ఎంతగానో సంతోషిస్తాడు. వీరికి దైవం పట్ల భక్తి, శ్రద్ధ, భయం ఎక్కువగానే ఉంటుంది. అయితే వీరి యొక్క భక్తి కాని శ్రద్ధలు కాని బయటికి చూపించరు. నలుగురిలో ఉన్నప్పుడు దేవుని మంత్రాలు స్తుతి చేయటం వంటి పనులు చేయరు. అయితే ఎవ్వరూ లేనప్పుడు మాత్రం వీరు వీరి యొక్క భక్తిని దేవుడి దగ్గర చూపిస్తారు. వీరికి నచ్చిన దానికంటే ఎదుటివారికి నచ్చిన విధంగా ఉంటారు. మీరు ప్రతి విషయంలో లోతైన ఆలోచన చేస్తారు. అలాగే ప్రతి విషయంలో కూడా వీరి అంచనాలు కూడా ఒకే విధంగా ఉండదని మీరు చాలా గట్టిగా నమ్ముతారు. మరియు కూర్చున్న చోట అన్ని పనులు జరగవు అని మాటను మీరు విశ్వసిస్తారు కూడా. నేర్చుకోవాలి అని తప్ప నన్ను కలిగి ఉంటా. కుంభరాశివారు ఎలాంటి విషయాల్లో అబద్ధాలు ఆడరు. అలాగే వీరు ఏ పనిమీద అయినా బయటకు వెళ్తే ఆ పని పూర్తయ్యే వరకు కూడా ఎంత సమయమైనా సరే వేరే ఇతర విషయాల గురించి ఆలోచించకుండా ఆ పనిని పూర్తి చేసుకుని ఇంటికి వస్తారు. అలాగే వీరికి ఎన్ని సమస్యలు ఉన్నా కూడా పైకి మాత్రం ఏ సమస్య లేనట్టుగా ఉంటారు. అలాగే ఈ కుంభరాశి వారి గురించి పూర్తిగా చెప్పాలంటే మీరు చాలా మంచి వ్యక్తులు, అందరికీ ఆదర్శగా ఉంటారు. ఇంకా కపట ప్రేమని కూడా వీరు నిజమైనదిగా నమ్మేటటువంటి అమాయకులు, అంతటి స్వచ్ఛమైన మనసు కలిగినటువంటి వారు. అందుకే శివుడికి కుంభరాశి వారికి అత్యంత ప్రీతి. అలాగే వీరు చాలా అమాయకులు, వీరిని ఎవరైనా సరే చాలా సునాయాసంగా మోసం చేయగలుగుతారు. అందుకే కుంభరాశివారు జీవితంలో ఎదుటివారి దగ్గర మోసపోయే సందర్భాలే ఎక్కువగా ఉంటాయి. అందుకే శివుడు ఎప్పుడు కూడా వీరికి అండగా ఉంటాడు. కావున కుంభరాశివారు సోమవారం రోజున శివనామ స్మరణ చేసుకోవడం చాలా మంచిది. అలాగే సోమవారం రోజున మీరు ఎవరిని కూడా దూషించకూడదు. తెలుసుకున్నారు కదా శివుడి ఇష్టమైన రాసులు ఇష్టమో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్